హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది పిల్లలకి ఎంతో ఇష్టమైన mango kulfi అండి. సీజన్గా ఇప్పుడు మ్యాంగో ఫ్రూట్స్ అనేది మనకి దొరుకుతున్నాయి. సో వాటితో kulfi అనేది కేవలం 2 ఇంగ్రీడియంట్స్తో ఈ kulfi అనేది తయారు చేసుకోవచ్చండి. అది చాలా హెల్దీ రెసిపీ. ఈ kulfi అనేది మీకు బయట దొరకదండి, అంటే ఎసెన్స్లో అవి వాడి చేస్తారు. బట్ ఇక్కడ మనము 2 ఇంగ్రీడియంట్స్ వేసి చక్కగా ఈ mango kulfi అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. సో రెసిపీని మిస్ కాకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇందుకోసం కావాల్సిన పదార్థాలండి. ముందుగా వచ్చి నేను ఒక 250 గ్రాముల దాకా మామిడి పండ్లని ఇలా తోలు తీసి ముక్కలు చేసి అయితే తీసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, బాగా పండిన మామిడికాయ తీసుకోండి, మంచి వాసన వస్తూ ఉంటుంది. అలాగే బంగినపల్లి మామిడి పండు అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా 250 గ్రాముల మామిడి ముక్కలైతే తీసుకున్నాను. తర్వాత పాలుని చక్కగా కాచి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి, ఇలాగా మనకి మీగడ కడుతుందండి. దీన్ని మలాయ్ అంటారు, ఫ్రెష్ క్రీమ్ అని కూడా అంటారు కదండి. ఈ మలాయిని మనం కలెక్ట్ చేసుకోవాలండి. చూస్తున్నారా, నేనైతే మీ ముందే తీసి చూపిస్తున్నాను. ఇలా పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ మలాయ్, కాచిన పాలండి ఇవి, కాచిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇలాగ మనకి మీగడ కడుతుంది. ఈ మీగడని తీసి పెట్టుకోండి. సో నేను చెప్పిన ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మామిడి ముక్కలు ఇంకా మలాయ్ అండి. ఇవి రెండు ఉంటే మనకి సూపర్ టేస్టీ mango kulfi అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనం తీసి పెట్టుకున్న 250 గ్రాముల దాకా మామిడి ముక్కలన్నీ కూడా వేసేసుకోండి. ఇది ఏంటంటే దగ్గర దగ్గర ఒక 10 మందికి మీకు ఈ ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుతుందండి. ఈ kulfi icecream చాలా ఈజీ. 10 సార్లు మీరు మిక్సీ వేయనవసరం లేదు, మళ్ళీ కలిపి పెట్టనవసరం లేదండి. ఒకేసారి అన్నీ కూడా చేసేసుకోవచ్చు. చాలా క్రీమీగా చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఈ మలాయి ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా వచ్చిందండి. 5 టేబుల్ స్పూన్ల మలాయి అనేది వేసుకుంటున్నాను. 250 గ్రాముల మామిడి ముక్కలకి 5 టేబుల్ స్పూన్ల మలాయి వేసుకున్నాను. అలాగే అదే కప్పుతో 5 టేబుల్ స్పూన్ల చక్కెర కూడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఐస్ క్రీమ్ కొంచెం స్వీట్గా ఉండాలి కాబట్టి. తర్వాత టీ గ్లాసు, అంటే ఈ గ్లాసులో అరంటే ఒక టీ గ్లాసు పాలు, అదే కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదండి, ఆ పాలు అనేది పోసేసుకుని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఎంత స్మూత్గా కుదిరితే అంత స్మూత్గా చేసుకోండి. అస్సలు ఎక్కడ మామిడి ముక్కలు ఏం తగలకుండా చూసుకోండి. ఇలాగా స్మూత్గా, మరీ పల్చగా చేయొద్దు, మరీ గట్టిగా చేయొద్దు, ఈ మాత్రం ఉంటే చాలండి. సో ఇలాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే kulfi మౌల్డ్స్ అనేది తీసుకోవాలండి. సో మీ దగ్గర అల్యూమినియం kulfi మౌల్డ్స్ ఉంటే తీసుకోండి, లేకపోతే మామూలు ప్లాస్టిక్ ఉన్న తీసుకోండి. నా దగ్గర ఈ చిన్న kulfi మౌల్డ్స్ ఉన్నాయండి. మా ఫ్రిడ్జ్ చాలా చిన్నది కాబట్టి ఇలా చిన్న kulfi మౌల్డ్స్ అనేది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉంటాయండి. అండ్ పిల్లలకి ఒకేసారి పెద్ద పెద్ద కుల్ఫీలు ఇచ్చినా కూడా వాళ్ళకి కోల్డ్ చేయడం అలా జరుగుతుంది కాబట్టి నేను ఈ చిన్న అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వీటిని శుభ్రంగా కడిగేసి ఇందులోకి మనం ఇందాక మామిడి ముక్కలు తీసి పెట్టుకున్నానండి పక్కన కొంచెము ఇలాగా లోపల మనకి kulfi తయారైన తర్వాత ఎడ్జెస్లో రావడానికి చూస్తున్నారా, ఇలాగా ఒక అర స్పూన్ మామిడి ముక్కలు అలా చేత్తో కొంచెం కొంచెంగా మనం ప్రతి kulfi మౌల్డ్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగా ఒక గ్లాస్లోకి మనం రెడీ చేసుకున్న స్మూతీని అంతా కూడా వేసేసుకొని స్పూన్ సహాయంతో ఈ మౌల్డ్లోకి డ్రాప్ చేసుకోండి. ఒక్కొక్క మౌల్డ్లోకి నాకు వచ్చి ఒక 3 స్పూన్ల దాకా ఈ స్మూతీ అంటే ఈ మ్యాంగో ప్యూరీ అనేది పడింది. చూస్తున్నారు కదా, ఒక్కసారి బ్లెండ్ చేయండి, చాలా స్మూత్ టెక్స్చర్ వస్తుంది. kulfi కూడా చాలా స్మూత్గా, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. టెక్స్చర్ కూడా అలాగే ఉంటుంది, సేమ్ మనకి బయట kulfi ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. టేస్ట్ అయితే ఇంకా అల్టిమేట్ అండి, ఎందుకంటే దీంట్లో మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అనేది యాడ్ చేయట్లేదు. ఇలా అంతా పోసిన తర్వాత ఒకసారి ట్యాప్ చేయండి, ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే కూడా గ్యాప్స్ ఫిల్ అయిపోతాయి. తర్వాత చక్కగా ఇలా క్యాప్స్ పెట్టేసేసి, ఇది నేను ఈవినింగ్గా చేశానండి, ఓవర్ నైట్ అంతా కూడా రిఫ్రిజిరేట్ చేసుకున్నాను. డీప్ ఫ్రీజర్లో ఒక 8 to 10 hours ఖచ్చితంగా పెట్టాలండి. అందుకని మోస్ట్లీ ఈవినింగ్ చేసి నైట్ అంతా పెట్టేశాను అనుకోండి, నెక్స్ట్ డే పిల్లలకి చక్కగా సర్వ్ చేయొచ్చు. నేనైతే డీప్లో పెట్టేసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఫ్రీజ్ అయిపోయి ఉన్నాయి. వీటిని ఏంటంటే ఫస్ట్ మనం ఈ kulfi మౌల్డ్ని డిమౌల్డ్ చేసేటప్పుడు ముందుగా ఒక 2 minutes are 1 minute ఒక పాత్రలో నీళ్లు పెట్టి దాంట్లో ఇట్లా ఈ మౌల్డ్ని పెట్టేసేయండి. 1 minute ఉంచిన తర్వాత నెమ్మదిగా బయటికి తీసేసిన తర్వాత ఇలాగ స్లోగా మనము క్యాప్స్ కదిలిస్తే మనకి kulfi అనేది ఈజీగా బయటకు వస్తుంది. లేకపోతే స్టిక్ ఒకటే సపరేట్ అయ్యి వచ్చేస్తుందండి పైన క్యాప్. సో 1 or 2 minutes మీరు వాటర్లో పెట్టి అప్పుడు వీటిని డిమౌల్డ్ చేసుకోండి, చాలా నీట్గా వస్తాయి. చూస్తున్నారు కదా ఎలా ఉందో మన kulfi, చాలా చాలా క్రీమీ సాఫ్ట్ టెక్స్చర్ అండి. సింపుల్గా malai, mango pieces, tea glass milk and sugar, అంతేనండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ వేసాను. ముఖ్యంగా దీనికి మలాయి ఉండాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఫ్రెష్ క్రీమ్ ఉండాలి, మీగడ అంటాం కదా, పాల మీగడ, అది ఉంటే మనకి ఇలాగా మంచి mango kulfi అయితే రెడీ అయిపోతుంది. సో ఈ సమ్మర్లో పిల్లలకి సీజన్ వైజ్ దొరికే మ్యాంగోతో ఈ kulfi అనేది తయారు చేసి పెట్టండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ గంట మీరు యాక్టివేట్ చేసుకుంటే నా వీడియో నోటిఫికేషన్స్ అన్ని కూడా మీకు వస్తాయి. అలాగే మన channel number of snacks and drink recipes ఉన్నాయి, అవి కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చెక్అవుట్ చేయండి. సో చూస్తున్నారు కదా, మా పిల్లల కోసం నేనైతే mango kulfi తయారు చేసేసాను. అండ్ అడిషనల్గా ఎక్కువ మిగిలింది వచ్చి నేను ఇలాగ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఎప్పుడన్నా కావాలన్నా కూడా పిల్లలకు వెంటనే స్కూప్ చేసి ఇచ్చేయచ్చు. So please like, share and subscribe. Thank you.